Nellore జిల్లాలోని పదహారో డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఇక డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వచ్చే ఎన్నికల్లో టీడీపీకి నారాయణకి అండగా నిలవాలని కోరారు. అనంతరం పొంగూరు రమాదేవి మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఇక ప్రజలందరూ టీడీపీకి అండగా నిలుస్తామని భరోసా ఇస్తున్నామని ఆమె తెలిపారు.
యాభై అరవై మంది ఉన్నాం. మేమంతా యూనిటీ.
అన్నీ చెప్పి ఓటు రాయించండి.
ఫుల్ హెల్ప్ లేదు. మా బ్యాచ్ ఉంది, మేము ఒక యాభై మంది ఉంటాం.
ఉన్నారు బంధువులు అంతా అందరూ.
అంత రిలేషన్స్ అంతా మేమంతా యూనిటీ. జెండా మోసిన రామారావు కాడి నుంచి తెలుగు ప్రాజెక్ట్ ఓపెనింగ్ కాడి నుంచి మా చిన్నపిల్లలు
మీరు చెప్పినా చెప్పకపోయినా మేము అదే ఎప్పుడు
మా చిన్నప్పటి నుంచి
మీ అభిమానులు
ఎప్పుడు మేము అదే.
మన వల్ల పది మందికి చెప్తే కూడా ఎవరైనా మారిన వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా మార్చే ప్రయత్నం చేద్దాం.
ఆ పక్క వాళ్ళు కూడా అదే.
ఉండరమ్మా, లేడీస్ కూడా మనోళ్ళు యాభై అరవై మంది.
అదే అందుకే ఈ
మీకు ఎలాంటి ఇబ్బంది ఏమి లేదు. ఓకే మా సంతోషం.
కాఫీ తాగేసిపోతుంది.
నీకు వచ్చింది, మీ బాబుకి సౌండ్ అసలు వచ్చింది కాబట్టి వదులుకోవద్దు. నేను మళ్ళీ వస్తాను.
నేను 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 ఈ పక్క కూడా లాక్కు.
సార్ ఏ రకంగా అభివృద్ధి చేశారో తెలుసు కదా మీకు. రోడ్లు ఎట్లా చేశారు, సార్ వాళ్ళు అడుగుతున్నారని చెప్పి నిన్న
<laughs>
దీంట్లో వచ్చిందా మన టీడీపీలో
అది మేము బాలీవుడ్ తెచ్చా.
అట్లా తెచ్చారా? మందికి చెప్తున్నారు, అలా కాకుండా వెయ్యి మంది వేల మందికి చెప్పి
మేము అదే పని మేడం. ఈసారి వచ్చేది అదే మేడం.
పాప ఏదో చిన్న పాప. సర్లే.
కిందేమంటారా?
కింద పెడదాం బాబు.
మళ్ళా టైం
గణేష్ పెట్టాము ఐదు.
మీరు రండి అన్న, మీరు రండి, నిలబడండి.
దేవుడు.
మీరు దీంట్లో వచ్చిందా మన టీడీపీలో?
అది మేము బాలీవుడ్ తెచ్చా.
అట్లా తెచ్చారా? మందికి చెప్తున్నారు, అలా కాకుండా వెయ్యి మంది వేల మందికి చెప్పి
మేము అదే పని మేడం.
ఈసారి వచ్చేది అదే మేడం. పాప ఏదో చిన్న పాప. సర్లే.
కిందేమంటారా?
కింద పెడదాం బాబు.
మళ్ళా టైం.
గణేష్ పెట్టాము ఐదు.
మీరు రండి అన్న, మీరు రండి, నిలబడండి.
దేవుడు.
మీరు దీంట్లో అభివృద్ధి అయింది. నారాయణ సార్ వచ్చిన తర్వాత సిమెంట్ రోడ్డు మనకు ఆదిత్య నగర్ నుంచి లాస్ట్ బైపాస్ దాకా వేసింది నారాయణ సార్.
ఓకే ఓకే అనుకున్నారు రాజుగారు, రాజుగారు బయట వెనకున్నారు, వస్తున్నారు. మంత్రి వచ్చారు ముందు. అయ్యా మీరు రండి, రాజుగారు కూడా రండి. చేస్తాను చేస్తాను. ఎక్కడ ఇదే అమ్మాయి, అమ్మాయి కూడా
వంశీ రా కూర్చో.
మనం గట్టిగా సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్
అనురాధ మేడం, వేమారెడ్డి సార్ అడుగుతాను.
మనం పెట్టేస్తే బాగుంటుంది మేడం. వంశీ?
మా మిస్సెస్ మేడం. అన్నా దశనా దశన కాదు, రాజమోహన్. రాజమోహన్.
నెల్లూరు నగర ప్రజలందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమదిన అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఈరోజు పదహారవ వార్డులో ఎనిమిదవ వీధిలో ప్రచార కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి అనూహ్యమైన స్పందన, ఉత్సాహంతో మమ్మల్ని ఆహ్వానించి సాదరంగా మేము వెళ్ళి రెండు మూడు నిమిషాలు వాళ్ళతో కలిసి మాట్లాడాలి అనుకుంటే అలా కాకుండా ఇంకా కొంచెం వాళ్ళు అన్ ఉండి వాళ్ళ యొక్క వ్యూలు, వాళ్ళ యొక్క అనుకుంటున్న ఇది మాకు కూర్చోబెట్టి ఒక్కొక్కళ్ళు చెప్పి మమ్మల్ని ఎంతో ఉత్సాహపరిచి ముందుకు పంపిస్తున్నారు. ఆ రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు కొనసాగటానికి చాలా తోడ్పడుతోంది. ఈ విధంగా సహాయ సహకారాలని అందిస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకించి ఈ వార్డుల వాళ్ళకి, బూత్ కన్వీనర్లకి, అధ్యక్షులకి అందరికీ నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you.
నమస్కారాలు. పదహారో డివిజన్లో మా మాజీ మంత్రివర్యులు నారాయణ గారి సతీమణి రమాదేవి గారు ఇంటింటికి పర్యటన చేసి ప్రచారం చేస్తున్నారు. దీంట్లో భాగంగా ప్రతి ఒక్క అపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకే ఓటు వేస్తాం, నారాయణ గారినే గెలిపిస్తామని చెప్పి వారికే వాళ్ళు ముందుకొచ్చి మమ్మల్ని ఆహ్వానిస్తూ ఒక రెండు సెకండ్స్ కూర్చోబెట్టి మంచిగా పలకరించి పంపిస్తున్నారు. ఇది ఒక గుడ్ సైన్. ఎందుకు మేము ఈ మాట అంటున్నామంటే ఈ పదహారు డివిజన్లో మాకు ఓటు అడిగే హక్కు చాలా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మున్సిపల్ చైర్పర్సన్స్ కానీ ఎవరైనా కూడా ఒక్క రోడ్డు రెండు రోడ్లు వేసేవాళ్ళు. కానీ నారాయణ సార్ వచ్చిన తర్వాత దాదాపు ఈ పదహారు డివిజన్లో మొత్తం సిమెంట్ రోడ్లు పూర్తిగా వేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది నారాయణ సారే. ఈరోజు అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్న లేఅవుట్స్లో రేట్లు పెరిగినాయంటే అది నారాయణ సారే. వాటర్ కనెక్షన్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్న ఈ ప్రాంతంలో దాదాపు చాలా దగ్గరలో కూడా వాటర్ లైన్ కనెక్షన్స్ ఇచ్చి ఇక్కడ నీరు అందించింది కూడా నారాయణ సారే. ఇకపోతే ఈ పా ఈ ప్రాంతానికి సంబంధించిన ట్రీ ప్లాంటేషన్స్ కూడా, అంటే